ఆ, రమేష్ గారు నమస్కారం, చెప్పండి.
దిశ గారు నమస్కారం. నాకు ఒక చిన్న సందేహం వచ్చింది.
ఉమ్,
అంటే కాన్సెప్ట్ ఏంటంటే డూయింగ్ నథింగ్ అని ఒకటి ఉంది కదా.
ఉమ్,
డూయింగ్ నథింగ్ అనేది అంటే ఏం చేయకుండా ఊరుకోవడం అనే, లేకుంటే చేస్తున్నాననే భావన లేకుండా చేయడమా? అదొకటి.
ఉమ్,
నేను దీనికి సంబంధించి నేను ఒక రెండు కోట్స్ చూసాను ఈ రీసెంట్ టైంలో.
ఓకే.
ఒకటేమో తావో టీచింగ్ ఏం చెప్తుందంటే action in inaction and inaction in action.
ఉమ్, um, అవును.
తర్వాత దీనికి సంబంధించింది మన అలిన్ వాట్స్ గారు చెప్పిన ఒక కోట్ కూడా నేను చూడడం జరిగింది.
ఉమ్,
దాంట్లో ఏముందంటే Taoism is the art of doing nothing effectively as opposed to effectively nothing.
um, okay. ఆ, అదే అదే అదే.
నాకు ఈ రెండు కోట్స్ అర్థం అవుతలేదు సరిగ్గా.
ఉమ్. అయితే మొదట మొదట ఇట్లాంటి స్టేట్మెంట్స్ అన్ని ఆధ్యాత్మిక ఆ, పరిభాషలోనే చెప్పబడ్డాయి.
ఈ డూయింగ్ నథింగ్
ఎగ్జాంపుల్, ఆ, అకర్తా భావనలో జీవించు,
అవును, అది నిష్కామ కర్మ అంటారు.
ఆ, అదొకటి. సో నిష్కామ కర్మ is equivalent with do nothing work, do nothingness.
Okay okay okay.
ఇక్కడ రెండు ఉన్నాయి, nothingness and do nothingness. Do అనగానే క్రియ వచ్చింది,
అవును, క్రియ వచ్చింది, యాక్షన్.
ఆ క్రియ ఉండాలి కానీ కర్త ఉండకూడదు అనేది నథింగ్నెస్ అనమాట. అంటే ఇప్పుడు ఆ, మీరు చెత్తను పడేస్తారు బయట, ఏనాడు ఎవరికి చెప్పుకోరుగా,
చెప్పం.
అది అకర్త భావనలో చేశారంటే నేను చేస్తున్నాన భావన లేకుండా జస్ట్ చేసేసారు అంతే.
అవును అవును.
సో ఈ ఆ, ఏమంటారు, action in inaction and inaction in action అనేది చైనీస్ పరిభాషలో ఒక చిన్న వర్డ్ ఉందన్నమాట, ఊ వెయ్యి అని.
ఊ వెయ్యి.
ఊ వెయ్యి అంటే డబ్ల్యూయుడబ్ల్యూఈఐ, ఊ వెయ్యి.
ఓకే ఓకే.
ఊ వెయ్యి అంటే దానికి ఒక ఎక్స్ట్రీమ్ ఎగ్జాంపుల్ ఏమిస్తారంటే, ఒక చిన్న పిల్లవాడు గర్భంలో ఉన్నప్పుడు something is happening yet he is not doing anything.
అవును అవును.
తనలోనే అంతా జరుగుతున్నప్పటికీ తను క్లెయిమ్ చేసుకోడు, నేనే నా బాడీని పెంచుతున్నాను, నేనే గా- నా గుండెను స్పందింపజేస్తున్నాను, నేనే పెరుగుతున్నానన్న భావం లేదు.
అంటే ఇక్కడ నేను పుట్టలేదు కదా ఇంకా.
Exactly that is the point. పుట్టిన తర్వాత కూడా నేను లేకుండా పని చేయడమే do nothingness అనమాట.
వావ్.
ఇప్పుడు నేను ఒక స్టేట్మెంట్ రాశాను ఎప్పుడు రెండు వేల తొమ్మిదిలో. అప్పుడప్పుడు ఇంగ్లీష్ నేర్చుకుంటూ నా అనుభవ సారాన్ని ఒక ఇంగ్లీష్ మాట రాసి బాగా ఇంగ్లీష్ తెలిసిన వ్యక్తికి చెప్తే చాలా పర్ఫెక్ట్ ఉందన్నాడు. ఇప్పటికది నా రూమ్లో ఇప్పటికీ పెద్ద పెద్ద అక్షరాలతో రాసి ఉంటుంది.
ఏంది?
Life is being in absolute do nothing to do nothingness అని. అంటే life is being in absolute do nothingness అంటే అకర్తా భావనలో జీవించడము, లేదా అకర్తా భావనలో జీవించు జీవము జీవం అని.
అవును. ఉమ్, బాగుంది. ఉమ్.
అకర్తా భావనలో జీవము జీవించు జీవనం జీవం అని.
ఒక్కసారి నేను మళ్ళీ చెప్తా. అకర్త భావనలో జీవించు జీవము జీవం.
కాదు కాదు, అకర్తా భావనలో జీవించు ఫుల్ స్టాప్, జీవనం ఫుల్ స్టాప్, జీవం ఫుల్ స్టాప్.
ఉమ్, ఉమ్, ఆహా, ఉమ్. బాగుంది, బాగుంది, బాగుంది.
సో జీవం అంటే అన్నిట్లోనూ కదలాడే ఒక ప్రాణశక్తి.
Life life force.
జీవనం అంటే ఆ ప్రాణశక్తి రకరకాల దిక్కుల్లో కదలడం.
ఉమ్,
జీవించడం అంటే పని చేస్తూ కదులుతుంది, కానీ నేను అనే భావన లేకుండా ఉండడం.
ఉమ్.
సో ఇప్పుడు అలెన్ వాట్స్ చెప్పిన ఇంకొక స్టేట్మెంట్ ఏంటంటే డూయింగ్ నథింగ్ ఎఫెక్టివ్లీ.
తావోయిజం గురించి ఎఫెక్టివ్లీ అన్నాడు.
అంటే నువ్వు పరిపూర్ణంగా పని చేస్తున్నావు, కానీ ఎక్కడ కర్త లేడు నీలో.
ఉమ్, ఉమ్.
రెండోది దాని కొనసాగింపు స్టేట్మెంట్ ఏమన్నారు?
ఆ, కొనసాగింపు ఏంటంటే as opposite to effectively nothing.
Nothing. Yes, అంటే ఏమీ చేయకుండా నిష్క్రియాపరుడు ఉండకు, అన్ని క్రియలు చెయ్యి కానీ కర్త లేకుండా చూసుకో. ఇది ఇప్పుడు దాదాపు అన్ని ఆధ్యాత్మిక పరిభాషల్లోనూ ఈ స్టేట్మెంట్ ఉందని చెప్పున్నాను. ఇప్పుడు మనిషి యొక్క ప్రయత్నం ఏమిటి అనే మూలంలోకి వెళితే మూడు స్టేట్మెంట్స్ ఉన్నాయి. జీవించడము, పనిచేయడము, శ్వాసించడము.
అవును,
ఈ మూడు ఒక్కటే. సో జీవించడం is equivalent with పని చేయడము is equivalent with శ్వాసించడము.
శ్వాసించడం అంటే శ్వాసతో సమానంగానే మనం పని చేయాలి.
ఈ మూడు
ప్రేమ ప్రయత్నం లేదు
ఇప్పుడు శ్వాసలో కర్త లేడు, శ్వాస జరుగుతుంది.
జరుగుతుంది. ఎస్, ఎగ్జాక్ట్లీ.
సో అకర్త భావన అంటే జరిగే దానిలో భాగం అవ్వడం, కర్త భావన అంటే నేనే చేస్తున్నాను ఇదంతా అనుకోవడం.
అవును. ఉమ్, ఉమ్.
సో అకర్త భావన మనకి లైఫ్లో కొన్నిసార్లు వస్తుంది. ఎగ్జా ఎగ్జాంపుల్ ఇంతకుముందు చెత్త పడేసినట్టు, లేదా ఎవరికైనా నీళ్ళు.
కొన్నిసార్లు వస్తుంది. తేలికైన వాటిలో, చులకనైన వాటిలో దాంట్లో మనం పెద్ద చెప్పుకునే ఏం లేదు కాబట్టి.
రెండవది రెండవది ఏదైనా ఒక సాంగ్స్ కాంపిటీషన్లో వంద మంది పాల్గొన్నారు.
ఉమ్,
ఆ వంద మంది ఒకటే పాట పాడారు.
ఉమ్,
అప్పుడు అందరికీ ప్రైజ్ వచ్చింది కామన్గా.
ఉమ్.
అక్కడ కామన్ వర్క్ ఉండటం వల్ల నేను అనేది బలపడదు,
ఓకే. ఉమ్.
అందరిలో మీరు ఒకరు గనుక.
అవును, అవును.
సో ఈ సమస్తంలో నేను ఒక్కడిని అనుకున్నప్పుడు కర్త పోతుంది అనేది ఒక అబ్జర్వేషన్.
అవును.
ఇప్పుడు ఈ క్షణం నేను మీతో మాట్లాడడం వెనుక నేను ఒక్కడే ఉన్నాను అనుకుంటే ఈగో జనరేట్ అవుతుంది.
అవును. అవును. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు నా మాట జరుగుతుంది వేటి వల్ల, రకరకాల విషయాల భాగస్వామ్యం వల్ల అని గుర్తించడమే ఆధ్యాత్మికత.
సరే. ఎగ్జాక్ట్లీ. అవును.
అంటే ఈ క్షణం నేను మనం మాట్లాడుతున్న దాంట్లో రికార్డ్ చేస్తున్న ఒక ఫోన్ ఉంది, మాట్లాడుతున్న ఫోన్ ఉంది, మీరున్నారు, నెట్వర్క్ ఉంది, సిమ్ కార్డ్స్ ఉన్నాయి, అలాగే ఇప్పుడే తిన్న భోజనం ఉంది, అది వండి పెట్టిన వాళ్ళు ఉన్నారు, అది పండించిన వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రత్యక్ష పరోక్షంగా ఎందెందరో భాగస్వాములు ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
వీళ్ళందరి కలయిక వల్ల ఈ క్షణం మన మాట నడుస్తుంది,
ఉమ్, ఉమ్. అవును. అవును.
తద్వారా కర్త లేదు. సో ఆధ్యాత్మికత అంటే నిద్రలో ఎవరూ లేరు, గుర్తించేవాడు కూడా లేడు.
ఉమ్, ఉమ్, అవును.
మెలకువలో గుర్తించేవాడు ఉన్నాడు, కానీ గుర్తించేవాడు గుర్తింపు కోరుకోవడం లేదు,
కరెక్ట్. <chuckles> ఉమ్,
ఇంతే. సో అందుకని అలెన్ వాట్స్ స్టేట్మెంట్ అనేది very very profound. And whatsoever he spoke
um, um,
need either of Zen or of Tao.
అవును.
Alan Watts వాంగ్మయ అలెన్ వాట్స్ వాంగ్మయం అంతా కూడా తను బేసికల్లీ ఇన్స్పైర్ అయింది తావోయిజాన్ని లేదా డావోయిజాన్ని లేదా జెన్ లేదా చాన్ నుంచి.
ఉమ్. ఆ, ఆ, ఇక్- ఇక్కడ తావోయిజం దావోయిజం వేరా?
రెండు ఒకటే.
ఓకే. ఓకే.
దాన్ని మనం తావో అని పిలిచారు, వాళ్ళు దావో అని పిలిచారు.
దావో అని పిలిచారు.
ఇప్పుడు అంటే pronunciation problem, Tao Tao Te Ching అన్నాం, లేకపోతే డావో డిజింగ్ అన్నారనమాట.
problem. ఉమ్, అవును. అవును.
So Tao and Dao are one, and Zen and Chan and dhyana are one.
um, Okay.
ధ్యానం నుంచే జపాన్ పోయి జేన్ అయింది, అక్కడి నుంచి చైనా పోయి చైన్ అయింది.
ఓకే. ఓకే. ఉమ్, ఉమ్,
సో మనిషి కోరుకుంటున్న మూల స్వరూపం దాదాపు అందరికి ఒకటే, దాదాపు కాదు హండ్రెడ్ పర్సెంట్ ఒక్కరికి నిష్కర్ష.
అవును. హండ్రెడ్ పర్సెంట్ అవును. ఎగ్జాక్ట్లీ.
కానీ ఆ మూలం నుంచి ఫర్ ఎగ్జాంపుల్ ఒక మర్రి విత్తనాలన్నీ తీసుకుంటే పిడికిల్లో అన్నీ ఒకేలా ఉంటాయి.
అవును.
కానీ నాటిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది.
విభిన్నంగా అవుతాయి తర్వాత. అవును.
సో ఎంత పైకి వెళుతుంటే అంత అంత భిన్నత్వము, ఎంత కిందికి వస్తే అంత ఏకత్వం.
మూలంలో ఒకటే ఉంది. ఉమ్, ఉమ్. రైట్. సూపర్. ఉమ్,
సో ఆధ్యాత్మికత అనేది ఇన్వర్టెడ్ ట్రీ అని చెప్తారనమాట. అంటే నువ్వు ప్ర ప్రపంచంలో నువ్వు జీవితంలో పరిచయం కావాలంటే మొలకెత్తి అట్ట శాఖోపశాఖలై నువ్వు విడిపో మానసికంగా.
ఆహా. ఉమ్, ఉమ్,
ఒక్కొక్క శాఖ ఒక్కొక్క ఆలోచన నేను బాధ పెడుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
ఆధ్యాత్మికత అంటే శాఖల నుంచి మొదలుపెట్టి శాఖల్ని కలుపుతూ శాఖలు ఎక్కడెక్కడ కలుస్తున్నాయో దాన్ని గుర్తించి కాండానికి వచ్చి అక్కడి నుంచి మూలానికి రా.
మళ్ళీ రూట్ నుంచి ఆ, మూలానికి రావడం.
ఆ మూలానికి వచ్చిన తర్వాత
అవును అవును. తిరుగు ప్రయాణం ఇది. ఇన్నర్ ఇన్నర్ జర్నీ లాంటిదే ఇది.
అంతే అంతే ఇన్వర్టెడ్ ట్రీ
ఆ ఇన్వర్టెడ్ ట్రీ ఇన్నర్ జర్నీ.
అంతే అంతే. సో మరి ఇక్కడ కొన్ని ప్రశ్నలు వస్తాయి ఇన్ జనరల్. సరే ఇదంతా ఉంది, వర్బలీ అర్థమైంది, బట్ దీన్ని ప్రాక్టికల్గా ఎట్లా అర్థం చేసుకోవాలన్న చోటది ప్రాబ్లం వచ్చింది.
అవును అవును
సో మనకు చిన్నప్పటి నుంచే ఏం చేసినా కూడా నువ్వు చేసే పనిలో అందరూ భాగం రా నాయనా అని చెప్పి ఉంటే అందరూ ఆధ్యాత్మికత తొందరగా అర్థమై ఉండేది.
అని చెప్పలేదు. అవును, తొందరగా యత్నం అవుతుంది. కాకపోతే వ్యక్తికి ఆపాదించుకోవడం వల్ల నీవేం చేసినావు చెప్పు అనడం వల్ల.
నువ్వు నీవు ఫస్ట్ వచ్చావు అని తల్లి అంటుంది, తండ్రి అంటున్నాడు, స్కూలు అంటుంది, వాడు ప్రైజ్ ఇచ్చారు.
అవును,
అక్కడితో ఈగో జనరేషన్ స్టార్ట్ అయింది.
ప్రైజ్ ఇచ్చారు, స్టార్ట్ అయింది.
అట్లా కాకుండా ప్రైజ్ నీ చేతిలో పెడుతున్నాం, కానీ నువ్వు గెలవలేదు సుమా, స్కూల్ అంతా గెలిచింది.
ఉమ్, ఉమ్,
ఇందులో మీ అమ్మ నాన్న కూడా ఉన్నారు, అలాగే నీ స్కూల్ బస్సు ఉంది, నడిపే డ్రైవరు ఉన్నాడు, ఆ టైర్లు తయారు చేసిన వాడు ఉన్నాడు, ఆ బస్ తయారు చేసిన వాడు, అందరూ ఉన్నారు నాన్న.
ఉమ్,
బట్ జస్ట్ ఇప్పుడు నువ్వు కనిపిస్తున్నావు అంతే అందరికి ప్రతినిధిగా.
అవును అవును అవును.
తద్వారా ఈ ప్రైజ్ నీ చేతిలో పెట్టట్లే, సమస్తాన్ని నీలో నింపుకున్న నీ చేతిలో పెడుతున్నాం, అంటే విశ్వం చేతిలో నీ ప్రైజ్ పెడుతున్నాం అని చెప్పి ఉంటే.
ఉమ్, చెప్పి ఉంటే ప్రపంచం వేరేలాగా ఉండేది.
ఒక చిన్న జెన్ స్టోరీ ఉంది, అది నా జ్ఞానోదయ కథల్లో నేనే జెన్ స్టోరీ పేరు మీద రాసింది.
<laughs> ఆ,
అది చాలా చిన్న స్టోరీ.
ఉమ్,
ఒక గురువు శిష్యుడు ఇద్దరు సముద్ర ఒడ్డుకు వెళ్తారు.
ఉమ్,
వెళ్ళిన తర్వాత శిష్యుడు సముద్రం ఒడ్డున ఉన్నప్పుడు
ఉమ్.
ఒక గవ్వ వస్తుంది అనమాట, నీటికి కొట్టుకొని.
గోవా ఓకే. ఉమ్,
ఆ గవ్వ తీసుకుంటున్నప్పుడు గురువు అంటాడు, ఆ గవ్వను చూస్తే ఏమనిపిస్తుందంటే, ఏమనిపిస్తుందండి గవ్వ అంతే అంటాడు.
ఉమ్, ఉమ్,
అప్పుడు గురువు అంటాడు, కాదురా, ఈ సముద్రమంతా తన శక్తిని కూడదీసి అక్కడి నుంచి గవ్వని నీ వైపు తోసింది, గమనించలేదా అంటాడు.
ఉమ్. అవు. ఉమ్,
That is how you should look at life. ఈ క్షణం నువ్వు అనుభవిస్తున్న ప్రతి దాంట్లో సమస్త విశ్వం నీలో నీ వైపు తోసింది ఒక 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 బియ్యపు గింజని.
ఆ, అంతే.
సమస్త విశ్వం ఒక మనిషిని నీ వైపు తోసింది, అది నీ భార్య అయింది.
అవును.
సమస్త విశ్వం నీ వైపు ఒక ఉద్యోగాన్ని తోసింది, అది నీ జీవిక అయింది అని గుర్తించిన మరుక్షణం ఈగో అంతర్ధానమై కర్త మరణిస్తాడు.
ఉమ్, అవును. ఉమ్. అంతర్ధానం అవుతుంది. ఆ, కడితే మరణిస్తాయి. ఎగ్జాక్ట్ రైట్.
అంటే క్షేత్రం ఉంది కానీ క్షేత్రజ్ఞుడు లేడు అని ఒక భగవద్గీత ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అంటే భూ అంటే భూమి ఉంది కానీ దాన్ని పరిపాలించేవాడు ఎవడు లేడు.
ఉమ్,
అలాగే నువ్వు ఉన్నావు కానీ నీవు నడపట్లేదు, దాన్ని సమస్త నడుపుతుంది. నువ్వు బతకడానికి ఆధారభూతమైన నీ గుండె నీవు కొట్టడం లేదు.
ఉమ్, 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 అవును.
నువ్వు బతకడానికి ఆధారభూతమైన నీ శ్వాస నువ్వు నడపడం లేదు.
ఉమ్,
నువ్వు బతకడానికి ఆధారభూతమైన నీ యొక్క జీర్ణక్రియ నీ చేతిలో లేదు.
ఉమ్, లేదు.
ఏవేవి నీ చేతిలో లేవో అవే నిన్ను బతికిస్తున్నాయి. ఏవేవి నీ చేతిలో ఉన్నాయో అవి నిన్ను ఇబ్బంది పెడుతున్నాయి.
<laughs> కరెక్ట్.
అందుకని
కరెక్ట్. ఉమ్,
సో అష్టావక్ర మహాగీతలో ఓషో ఒక హిందీ మాట చెప్తాడనమాట. హే పుత్ర, तुम बहुत काल से देहाभिमान के पास में बंधा हुआ है, उस पास को मैं बोध हूँ, इस ज्ञान के तलवार से काट कर तू सुखी हो जा అని ఒక స్టేట్మెంట్ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
సో అష్టావక్రికి దృష్టి మే ఔర్ వహీ శుద్ధతమ్ దృష్టి హే, ఆత్యంతిక దృష్టి, నిజ దృష్టి అంటాడు అనమాట.
తెలుగులో చెప్పండి.
అంటే ఏది నిజమైన దృష్టి అంటే ఈ సమస్తాన్ని ఏకకాలంలో దర్శించి ఈ క్షణం నీ చేతిలో ఉన్న వస్తువు కానీ, నీ ఎదురుగా ఉన్న మనిషి కానీ, నువ్వు చేస్తున్న నీ ద్వారా జరిగే పని కానీ నీది కాదు, సమస్తమే.
ఉమ్, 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 ఉమ్.
ఆ సమస్తానికి మనం పట్టుకున్న పేరే దైవము.
అవును. దైవం.
ఆ భగవంతుడే నీ ఉండి నడిపిస్తున్నాడు, లేదా ఆ ప్రకృతి నీ ఉండి నడిపిస్తున్నది, లేదా ఈ అస్తిత్వమే నీ అందు నిలబడి నడిపిస్తున్నది, లేదా ఎవ్వరూ పేరు పెట్టలేని ఒక అనామక శక్తి నీ నుంచి నడిపిస్తున్నది, లేదా గురువే నీ నుంచి నడిపిస్తున్నాడు.
అవును. ఉమ్, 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 ఉమ్,
ఏదో ఒక అల్టిమేట్కి ఆపాదించు ఒక వ్యక్తిని, లేదా ఒక సిద్ధాంతాన్ని, లేదా ఒక సూత్రాన్ని, లేదా ఒక పరమాత్మని. ఆ పరమాత్మ అంత, ఆ పరమాత్మలో నువ్వు భాగం, లేదా ప్రాణమంతా ఆ ప్రాణంలో నువ్వు భాగం, లేదా జీవమంతా ఆ జీవంలో నువ్వు భాగం, లేదా ఉన్నదంతా Nothingness అంటే Big Bang theory, out of nothing it is started evolving.
ఉమ్, ఉమ్, ఉమ్. Nothingness. అవును.
ఆ ఎవల్యూషన్లో నువ్వు భాగం. అంటే సమస్త చుక్కలు, చంద్రుడు, గ్రహాలు, ఉపగ్రహాలన్నీ విచ్ఛిన్నమై కదులుతున్నాయి. ఆ కదలికలో నువ్వు ఉన్నావు. నువ్వు ప్రత్యేకంగా ఎక్కడికి పోవడం లేదు.
ఉమ్,
ఈ విశ్వం ఎటు తీసుకుపోతే అటు వెళ్తావు.
ఉమ్,
దీనికి ఒక చిన్న జోక్ రాశాను, అది చెప్పిన తర్వాత ముగిస్తాను.
ఉమ్.
రెండు పేన్లు నెత్తి మీద కూర్చొని డిస్కస్ చేస్తున్నాయంట మందేస్తూ.
<laughs> ఆ,
ఒక పేన్ అన్నదంట, what are your plans అంటే, ఇంకో పేన్ చెప్పింది, I want go to America and get settled and all that.
ఉమ్, ఉమ్,
ఇంకో పేన్ అడిగింది, నీ ప్లాన్స్ ఏమిటంటే, I want to become a scientist, you know, that's why and then I go to Angaraka గ్రహం అండ్ ఆల్ that.
um,
ఈ రెండు ఇలా డిస్కస్ చేస్తుండగా ఆ పెయిన్లో కలిగిన వ్యక్తి బాత్రూమ్కి పోతున్నాడు.
ఉమ్, ఉమ్.
That's what reality is. నువ్వేమైనా అనుకో, విశ్వం ఎటు తీసుకుపోతే అటు తీసుకుపోవలసిందే.
అంతే.
ఈ క్షణం విశ్వంలో గాలి కరప్ట్ అయితే మానవజాతి మరణిస్తుంది.
కరెక్ట్.
అంత అంత ఫీబుల్ లైఫ్ మనది.
అవును.
ఈ క్షణమే భూమి ఒక్కసారి తన ఒళ్ళు విరుచుకుని ఇట్లా కదిలిస్తే మనం అంతా గుద్దుకొని చచ్చిపోతాం, విషవాయువులన్నీ వచ్చి.
అవును.
సో అంత ఏమంటారు,
అవును. అవును. అంత అన్సర్టనిటీ అన్సర్టనిటీ ఉంది.
అంత తేలికైన లైఫ్ మనది.
అవును.
అంతటి దాన్ని గంభీరంగా తీసుకొని నువ్వు పరిశాన్ కాకు.
అవును.
సో అందుకే నీ అజ్ఞానాన్ని బోధ అనే జ్ఞాన ఖడ్గంతో కట్ చేసి నువ్వు సుఖ సుఖవంతుడివి కా.
ఆ,
సుఖం ఎక్కడుంది? నేను చేస్తున్నా అనుకున్న ప్రతి చోట నీకు బాధ ఉంది. నీవు ఏవేవి చేయడం లేదు అక్కడంతా సుఖం ఉంది.
ఆ, అవును.
కాబట్టి నువ్వు తేల్చుకో, నువ్వు ఉండాలనుకుంటున్నది ముళ్ళ తోటనా లేకపోతే పూల తోటనా, అది నీ చాయిస్.
ఉమ్. పూల తోటన్నా.
సో అట్లా ఈ ఊవే లాంటి స్టేట్మెంటే జెన్ మన జపనీస్లో, అదేమో చైనాలో, చైనా భాషలో ప్రాబబ్లీ మ్యాండరిన్, జపనీస్ భాషలో ముషిన్ నోషిన్.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్. ముషిన్ Notion. హ్మ్.
అంటే అది కూడా అంతే. అంటే నువ్వు కదిలే కదలికకి ఎలాంటి మరక అంటుకోలేదు.
హ్మ్.
దానికి నేను పెట్టిన ఒక మంచి పేరు ఏమిటంటే ఇంగ్లీష్లో statement naked spontaneity.
హ్మ్. Naked spontaneity. Okay. హ్మ్.
అట్లాంటి కదలికలో ఉండు. ఆ కదలికలు ఎక్కడుంది నీకు ప్రూఫ్ కావాలా? Look at a small kid.
హ్మ్.
ఆ ఆ చిన్న పిల్లవాడిలో ఆ కదలికనే ఉంది, దాన్ని గుర్తించు. వాడి ప్రతి కదలికలో ప్లానింగ్ ఉండదు, స్పాంటనిటీ ఉంటుంది.
హ్మ్. ఉండదు. అవును.
సో నీ కదలికలో కూడా, లేదా మనిషి తన కదలికలో స్పాంటనిటీ తీసుకురావాలి. నిజమైన నెక్కడ్ స్పాంటనిటీ తీసుకొచ్చినప్పుడు అప్పుడు చేసే చేస్తున్నా అన్న భావన నుంచి జరిగే దాంట్లో నేను ఒక భాగం
అవును. అవును.
అన్న భావన నెలకొల్పినప్పుడు అసలు మనిషికి ఉన్న సమస్త సమస్యలు తీరిపోతాయి.
బావుంది. హ్మ్. ఇంకొక చిన్న మాట. మీ ఆటోబయోగ్రఫీకి కూడా పేరుంది కదా! So much to do, nothing to achieve.
And nothing to achieve, exactly. అది కూడా అక్కడి నుంచే వచ్చింది ఆబ్వియస్లీ.
దానికి ఇక్కడి నుంచే వచ్చిందా మూలం? మీరు తరచుగా అంటూ ఉంటారు. I am do nothing fellow అంటుంటారు.
అవును, దాంట్లో అలాగే ఉంటుంది, autobiography of a do nothing fellow.
ఆహా!
దాంతోపాటు ఒక చిన్న వ్యాఖ్య ఉంటుంది, నేను రాసిన, గీసిన, ఆడిన, పాడిన
<laughs> ఆ! హ్మ్.
వాటితో నాకే సంబంధం లేదు,
హ్మ్. <chuckles>
నేను అకారణంగా వికసించిన పుష్పాన్ని దాని పరిమళంతో నాకే సంబంధం లేదు అని రాసుంటా.
సూపర్ బావుంది. హ్మ్.
అంటే ఇది జనాలని మనం ఇన్స్పైర్ చేయడానికి రాసి చెప్తున్నది కాదు.
అవును.
This is what reality is.
కాదు. అవును.
సరే, ఒక వ్యక్తి అట్లా చెప్పినప్పుడు ఫేమస్ అవ్వచ్చు, ఒక ఓష లాంటి వాడు, లేదా నాకే కీర్తిగంధం అంటుకోవచ్చు భలే చెప్పాడని.
హ్మ్.
డజంట్ మ్యాటర్, అవన్నీ ఇర్రెలవెంట్.
హ్మ్. అవును.
ఒక కీర్తి ఉన్నా లేకపోయినా ఒక వాల్యుబుల్ మాటకు ఉండే అర్థం ఎప్పటికీ అలాగే ఉంటుంది, సజీవంగా ఉంటుంది.
ఎప్పటికి అలాగే ఉంటది. సజీవంగా ఉంటది. అవును.
సో ఆ మాటల్లో అక్షరాల కలయిక వల్ల అది జీవంతో తొణికిసలాడుతుంది.
అవును. అవును.
అది ప్రతి మనిషి అర్థం చేసుకుంటే జీవితం ఒక నందనవనం అని తెలుస్తుంది.
అవును.
అంతకుమించి తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. ఒకవేళ ఒక మనిషి నిజంగా ఈ భావనతో తాదాత్మ్యం చెంది జీవిస్తే నెక్స్ట్ ఏమిటి అనే ప్రశ్న వస్తుంది.
హ్మ్.
సరే, ఇప్పుడు నేను అర్థం చేసుకున్నానయా, అకర్త భావనే జీవితం తెలుసుకున్నాను, do nothingness is my real authentic reality అని తెలుసుకున్నాను, ఊవే యొక్క స్వభావాన్ని తెలుసుకున్నాను, ముషిన్ నోషన్ తెలుసుకున్నాను, ఇవన్నీ okay.
అవును.
But what next?
హ్మ్.
What next అంటే మిగిలింది జస్ట్ శుద్ధ కర్మ అంతే.
హ్మ్.
బాత్రూమ్ కడిగితే పరిపూర్ణంగా కడగడం, ఎవరికైనా సేవ చేస్తే కాళ్ళు ఒత్తితే పరిపూర్ణంగా ఒత్తడం, పెయింటింగ్ వేస్తే పరిపూర్ణంగా వేయడం, అలాగే ఇప్పుడు మాట్లాడితే పరిపూర్ణంగా మాట్లాడడం.
అవును. హ్మ్.
ఇక మిగిలింది ఏముందంటే ఇక ఏ మరకలు లేని ఒక మానసిక ఆకాశం
హ్మ్.
ఉమ్.
దాని యొక్క స్పందనతో శరీరం కదలడం ఉంటుంది తప్ప లక్ష్యాలు, ఉన్నత లక్ష్యాలు, ఆదర్శాలు, సిద్ధాంతాలు అన్నీ తుప్పుకున పడిపోతాయి అన్నమాట.
అదే నథింగ్ టు అచీవ్. అదే.
Nothing to achieve, because achievement అనేది రిలవెంట్.
um. అవును.
ఈ సమాజం గుర్తిస్తుంది కాబట్టి అచీవ్మెంట్ ఉంది, గవర్నమెంట్ అవార్డు ఇస్తుంది కాబట్టి నువ్వు ప్రౌడ్ అవుతున్నావు.
అవును.
అదర్వైజ్ నువ్వు పద్మశ్రీ ఎట్లయితావు ఎవడో ఇచ్చినప్పుడు?
అవును.
నువ్వు ఎప్పటికి కావు. You should know that who the hell are you.
అవును, exact.
You are a nobody, that's all, that's final.
No body.
So ఇంగ్లీష్లో దానికి నథింగ్నెస్ అనుభవిస్తున్న వాడేవాడు ఏ నోబడి. అంటే కృష్ణమూర్తి ఆల్సో సెడ్, ఎవరు అడిగారు who the hell are you అంటే Krishnamurti said I'm a nobody.
అవును. I'm nobody.
తర్వాత
ఎంత గట్స్ ఉండాలి చెప్పడానికి.
ఓషో ఒకసారి చెప్పాడు, మీరు ఇంత మాట్లాడుతున్నారు, అసలు ఎవరు మీరంతా, ఎందుకు మాట్లాడుతున్నారని అడిగాడు ఒక ఆయన.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఓషో అన్నాడు, నేను ఇప్పటివరకు అసలు మాట్లాడలేదు, నిశ్శబ్దమే నా జీవితం అన్నాడు.
ఉమ్.
I understood what he meant.
ఉమ్, ఉమ్,
తర్వాత మీరు మాట్లాడుతున్నారు అంటే అప్పుడు ఓషో అన్నాడు, నేను మాట్లాడే మాటలు మీరు ప్రోజ్గా తీసుకోవద్దు, this is pure poetry అన్నాడు.
um. ఆ, ఈ డిఫరెన్స్ ఏంటి?
అంటే పోయట్రీ అంటే ఇల్లాజికల్,
ఆహా.
పోయట్రీ అనేది ఇల్లాజికల్, ప్రోజ్ అనేది logical. So life is not a logical thing to live, but it is an illogical thing thing to live and experience.
పోయిట్లో ఊహలు వచ్చేస్తాయి మేరే. um.
And experience for what? For no reason.
ఇది కూడా రివర్స్ మరి. ప్రపంచం అంతా లాజిక్ నడుస్తుంటది, స్పిరిచువాలిటీ ఇల్లాజికల్.
అదే సో అందరూ నిశ్శబ్దంగా ఉన్న చోట అలర్జీ, అందరూ అలర్జీ చేస్తుంటే నిశ్శబ్దంగా ఉండు. సో జస్ట్ లైఫ్లో ఉన్న కాంట్రాస్ట్ని అనుభవిస్తూ ఆ కాంట్రాస్ట్లో ఉన్న కామనాలిటీని ఎక్స్పీరియన్స్ చేయి, ఎక్స్పీరియన్స్ చేస్తూ ఎక్స్పీరియన్సర్ లేకుండా చూసుకో, then life life is fruitful. అప్పుడు లైఫ్ అనేది నువ్వు లైఫ్ని జీవించడం ఉండదు, నీవే లైఫ్గా కదలడం ఉంటుంది.
ఎస్ ఎస్. బాగుంది
ఇది ఒక చిన్న వ్యాఖ్య. ప్రస్తుతానికి నా మస్తిష్కంలో వచ్చిన ఆలోచనలు ఇంతవరకు.
సార్, బాగుంది.
సరే మరి ఉంటాను.
Bye bye.